కోసిగి మండల కేంద్రంలో వెలుగు ఆఫీస్ నందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలుకు రాకతో కూటమి నాయకులు అధికారులతో సమావేశం నిర్వహించిన ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణ మహాసభకు మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలానికి 25 బస్సులను కేటాయించారని గ్రామ ప్రజలు వారి సచివాలయం అధికారి ఆధ్వర్యంలో కర్నూలుకు సభకు రావాల్సిందిగా ఆహ్వానించారు. కర్నూల్లో జరిగే మహాసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం కూటమి ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కోసిగిల్లో ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు రామిరెడ్డి, ముత్తారెడ్డి, అయ్యన్న, నర్సారెడ్డి కూటమి నాయకులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. కూటమి నాయకులు మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు ఎంతో మేలు చేకూరిందన్నారు.
ఒక బస్సు, దుద్దికి ఒక బస్సు, కోలంపేట ఒక బస్సు, అర్లబండ ఒక బస్సు, కామంతోటి ఒక బస్సు, కందుకూరు కడదొడ్డి కలిసి ఒక బస్సు, సాతనూరు తుమ్మినూరు కలిసి ఒక బస్సు, అగసనూరుకు ఒక బస్సు, చిత్తనకల్లు ఎస్కోట కలిసి ఒక బస్సు, ముగల్తోటి ఒక బస్సు, సజ్జలగూడెం దేవరపేట కలిసి ఒక బస్సు, జంపాపురం ఒక బస్సు, ఐరన్గల్ ఒక బస్సు, దొడ్డి వెల్లలు కలిసి ఒక బస్సు, చింతకుంట ఒక బస్సు, పల్లెపాడు ఒక బస్సు, చిన్న బొంపల్లి పెద్ద బొంపల్లి కలిసి ఒక బస్సు, కోస్గి మేజర్ గ్రామ పంచాయతీకి 7 బస్సులు, మొత్తం కలిసి 25 బస్సులకి ప్లానింగ్ చేయడం జరిగింది. ఇది మనకు అఫీషియల్గా
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మేడం వారు ఆదేశించారు. నిన్న జూమ్ కాన్ఫరెన్స్ కూడా జరిగింది. APD, APO and CEO plus collector madam, joint collector madam. But ఇప్పుడు మన జస్ట్ now ఒక హాఫ్ అన్ అవర్ కిందనే మన నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ రాఘవేంద్ర రెడ్డి సార్ వారు కూడా ఇప్పుడు మనం కుదిస్తున్నాము 25 బస్సులు కన్నారు. కానీ అఫీషియల్గా రాలేదు. అన్నగారికి కూడా చెప్పాము. మన సిఓ సార్ను పీడీని అడిగితే రెండు చేసుకోండి, వాళ్ళు కూడా మినిస్టర్లు వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు కలెక్టర్తో. అది ఫైనల్ అయితే ఆ 25 పంపించండి, లేకుంటే ఇప్పుడు జీవో ప్రకారం మీకు ఇచ్చిన ప్రకారంగా మీకు ఆల్రెడీ ఇచ్చాము 50 బస్సులు. ఆ 50 బస్సులకు స్టిక్ ఆన్ ఉండండి. బట్ ఇన్ కేస్ ఆఫ్ వస్తే కానీ అది 25 బస్సులు అంటే ఆ 25 బస్సులే పంపిస్తున్నారు. మేము రెండు తయారు చేస్తున్నాము. 50 బస్సులు ఆల్రెడీ తయారు చేసాము. ఎవరు అధికారులు దాంట్లో విఆర్ఓ సర్వేర్లు కూడా కొన్ని అక్కడ డ్యూటీ వేశారు. వాళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చి వేరే వాళ్ళు ఏమన్నారు కలెక్టర్ మేడము. దానికోసమే వాళ్ళు ఆల్రెడీ వర్క్ అక్కడికైనా పడకపోతే మీరు తీసుకోండి, ఆల్రెడీ వర్క్ పడి వాళ్ళ ప్రొసీడింగ్స్ కూడా తహసీల్దారు సబ్ కలెక్టర్ నుంచి వచ్చాయి, వాళ్ళు ఎగ్జామ్షన్ ఇవ్వండి అంటే దాని క్లారిటీ కోసం ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకుని ఎవరెవరు వచ్చారు ఎవరు రాలేదు వాళ్ళ పైన తరఫున ఇది చేయమన్నారు. మనకు మేజర్ పంచాయతీలో మన రాఘవేంద్ర రెడ్డి సార్ ఒక 4 బస్సులోనే మన లీడర్తో మాట్లాడండి, వాళ్ళు తీసుకుని 5 బస్సులు కానీ వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుని వాళ్ళతో పాటు వాళ్ళ పేర్లు కూడా తీసుకోండి, ఆ పేర్లు నాకు 2 గంటల లోపల పంపించమన్నాడు రాఘవేంద్ర రెడ్డి సార్ వారు. అది మనకు కలెక్టర్ గారికి మినిస్టర్ గారికి ఇస్తానన్నాడు. ఇట్లా టోటల్ మనకు 25 బస్సులది 50 బస్సులు రెండు పంపిస్తాము. ఏది గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తుందో దాని ప్రకారంగా మనము ఇంప్లిమెంట్ చేస్తాం. రేపంతా మన ఇప్పుడు వేసిన వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో కూడా ఇండివిజువల్ కూడా రాత్రి కూడా మాట్లాడతాము. ప్రతి ఒక్కరు కూడా నైట్ ఓపెన్ చేయాలి. రేపు ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు అక్కడ. ఈ కోసిగి నుంచి బయలుదేరినప్పుడు కందుకూరు బయలుదేరినప్పుడు మీరు బటన్ నొక్కితే ఆటో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఎక్కడ ఉంది, తర్వాత ఎక్కడ వస్తుంది, ఎంతవరకు వస్తుంది, ఎక్కడ అనేది ఆటోమేటిక్గా చేస్తుంటుంది. కన్సల్ట్ పాయింట్ అంటే ఇన్ఛార్జ్ ఆఫీసర్ అని, అంటే మనకు లైజన్ ఆఫీసర్ అని ఇది చేసినారు. నేను బస్సులో బయలుదేరిన తర్వాత, ఎందుకంటే మనకు 12 ఓ క్లాక్ అంతా రీచ్ అయిపోవాలా అక్కడ పాయింట్లో అన్నారు కలెక్టర్ గారు. 12 తర్వాత అయితే పంపారు. కాబట్టి మనకు ఆల్రెడీ షెడ్యూల్ ఏమో 6:30కనే పెట్టారు. 6:30కి ఇక్కడ బయలుదేరాను నేను. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, అట్లీస్ట్ ఒక 3 hours, 3.5 hours jam అవుతుంది ఎక్కువ. కాబట్టి మీరు ఎక్కువ ఇది ఎంజీఎన్ఆర్జెస్ కానీ ఏపీఓ ఏపీఎం కానీ మన సచివాలయం స్వామి ఈ ముగ్గురు కూడా ఆ విలేజ్లో కోఆర్డినేట్ చేసుకుని ప్రతి ఒక్కరితో మీటింగ్ కూడా గ్రూప్లో ఆల్రెడీ కొంతమంది షేర్ చేస్తున్నారు. అట్లా సాయంత్రం పోతూనే మీరంతా రాత్రి పూట కూడా 6 గంటలు 5 గంటలు కానీ వాళ్ళంతా కోఆర్డినేట్ చేసుకుని మీటింగ్ పెట్టి వాళ్ళ నంబర్లు ఆ 50 మంది నంబర్లు ఫోన్ నంబర్లు మీ దగ్గర ఉండాలి.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 16వ తేదీ శ్రీశైలం టు కర్నూలు, అక్కడ శ్రీశైలం దర్శనం చేసుకుని 11:45 నుంచి మళ్ళా 2 గంటలకు కర్నూలుకు రావడం కూడా జరుగుతుంది. తర్వాత అక్కడ 2 గంటల నుంచి మనకు ఆ సభను ప్రాంగణమును చూసిన తర్వాతనే 3 గంటలకు మీటింగ్ ఉంటుంది. 4 గంటలు 4:45కి ఆ మీటింగ్ అయిపోతుంది. ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్. దీనికి గత 8 రోజుల నుంచి మన దేశ ప్రధాని వస్తున్నారు కాబట్టి అధికారులు ఆ పనిలో నిమగ్నమై తీరిక లేకున్నట్లా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సామాన్య మధ్య తరగతి వాళ్ళకి ఉద్దేశించి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో మన ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ మేడం గారు, అదేవిధంగా మన పిఎం అయినటువంటి నరేంద్ర మోడీ గారు కాబట్టి అహర్నిశలు పార్లమెంట్ లోక్సభలో బిల్లు తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. ఈరోజు ఆ కష్ట ఫలితమే ఈరోజు మనకు ఒక 4 స్లాబులుగా ఇప్పుడు 12, 18, 24 ఇట్లా స్లాబులు ఉండేవి. దాన్ని మధ్యతరగతి వారికి కుటుంబాలు కొన్ని చిన్న భిన్నం అవుతున్న ఉద్దేశంతోనే ఈ జిఎస్టీని కుదించడం జరిగింది. ఇన్ కేసు మనము ఇంతకుముందు ఒక ఇన్సూరెన్స్ ఒక కట్టుకోవాలంటే దాన్ని కూడా.